Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. ఈరోజు ఘీ మైసూర్ పాక్ రెసిపీ అయితే చేశాను. ఘీ మైసూర్ పాక్కి అలాగే మిల్క్ మైసూర్ పాక్కి కొంచెం తేడా ఉందన్నమాట. రెండు ఒకటే అనుకున్నాను, కానీ ఘీ మైసూర్ పాక్ అంటే ఘీ వేసి చలగపిండితోనే చేస్తారు, స్మూత్గా ఉంటుంది. మిల్క్ మైసూర్ పాక్ అంటే మిల్క్ పౌడర్తో యూజ్ చేసి చేస్తారనమాట. ఇప్పుడు నేను ట్రై చేసేది ఘీ మైసూర్ పాక్ అనమాట. ఓన్లీ చలగపిండి యూజ్ చేసి చేస్తున్నాను. చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోయిన వాళ్ళు ముందుగా చలగపిండిని ఏ కప్పుతో అయితే మెజర్మెంట్స్ తీసుకుంటామో సేమ్ అదే కప్పుతో అన్ని మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలన్నమాట. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. ఇవి కరెక్ట్గా వస్తుంది. షుగర్ కూడా ఎక్కువ ఏం అవసరం ఉండదన్నమాట. ఒకే కప్పుతో అన్నింటినీ కొలుచుకుంటున్నాను. ఒక కప్పు చలగపిండికి ఒక కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెయ్యి వచ్చేసి మీకు కావాలంటే 1, 1.5 కప్పు అయితే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు అయితే యూజ్ చేసుకుంటున్నాను. ముందుగా పిండిని బాగా ఫ్రై చేసి జల్లించుకుని పెట్టుకున్న తర్వాత షుగర్ పాకం అయితే చేసుకోవాలి. మీరు వీడియో చూసుంటారు కదా. తర్వాత పిండిలోకి నేను ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను కదా, అందులో హాఫ్ అయితే పిండిలో వేసి ఇలా కలుపుకోవాలి ఉండలేకుండా. ఇలాగా స్మూత్గా పిండిని అయితే కలిపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత షుగర్ పాకం లేత తీగ పాకం వస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. వాటర్ కొంచెమే వేసాం కాబట్టి పాకం కూడా చాలా తొందరగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా షుగర్ పాకం వచ్చాక దీన్ని అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చలగపిండి మిశ్రమాన్ని అయితే దీంట్లో వేసుకొని ఉండలేకుండా దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకోవడం చాలా సింపుల్ అనమాట, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోయిన వాళ్ళు మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మైసూర్ పాక్ చేసుకోవడానికి చాలా సింపుల్ అని. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం దగ్గర పడాక మనం ముందుగా బౌల్లోనూ ఒక కప్పు నెయ్యి తీసుకున్నాం కదా, ఇంకా దాంట్లో హాఫ్ మిగిలింది కదా, దాన్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకొని నెయ్యి మొత్తం అయ్యేంత వరకు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు దీన్ని వేరే బౌల్లోకి, నెయ్యి తీసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ముందు ట్రేని నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే అప్పటికప్పుడు ఇంకా గట్టి పడిపోతుంది కాబట్టి ముందుగానే ట్రేని నెయ్యి రాసుకుని నేనైతే పెట్టుకున్నాను. దాంట్లో వేసేసి ఇగోండి మొత్తం అయితే సర్దేస్తున్నాను. మీరు నెయ్యి సగం సగం కూడా తీసుకోవచ్చు, నూనె సగం నెయ్యి సగం తీసుకోవచ్చు. నేను పూర్తిగా నెయ్యే వేసి చేశాను. పూర్తిగా దీన్ని చల్లగా అయిన తర్వాత డిమోల్డ్ చేసుకోవడమే. చాలా బాగుందనమాట. ఒకసారి ట్రై చేయండి. చూడండి, బౌల్కి కొంచెం కూడా అంటుకోకుండా వచ్చింది. ఇంకా ఇలా కట్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, ఇంతే. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. బాయ్.